తాళ్ళరేవు మండలం నందు మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ నిర్వహించిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే దాని మీద వైఎస్ఆర్ కుటుంబ సభ్యులతో సూర్య భాస్కర ఫంక్షన్ హాల్ నందు భారీ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు వైసీపీ మండల అధ్యక్షుడు కాదా గోవింద్ కుమార్ అధ్యక్షత నిర్వహించడం జరిగింది. ఈ సభలో మాజీ ఎమ్మెల్యే పొన్నాడ మాట్లాడుతూ జగన్ ప్రభుత్వంలో ఇచ్చిన హామీల ప్రకారం నవరత్నాల పేరిట ఇచ్చిన ములన్నింటినీ అమలు చేశామని, కూటమి ప్రభుత్వం వచ్చే ఏడాది పూర్తయినా ఇంతవరకు ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో అమలు చేయలేదని విమర్శించారు. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేరిస్తే రాష్ట్రం అమ్ముకునే పరిస్థితి వస్తుందని అదే పార్టీలో ఉన్నటువంటి మంత్రి అచ్చెన్నాయుడు చెప్పడం జరిగింది. అటువంటప్పుడు నెరవేర్చలేని హామీలు ఇచ్చి ప్రజలను ఎందుకు మోసం చేస్తున్నావని అన్నారు. కూటమి ప్రభుత్వం వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్తపై ఉందన్నారు. అదేవిధంగా నిరుద్యోగ వృత్తి ఇస్తానని యువతను మోసం చేశాడు. అదేవిధంగా వాలంటీర్లకు పదివేల రూపాయలు చేస్తానని వాలంటీర్ వ్యవస్థ లేకుండా చేశాడు. అన్నీ కూడా దొంగ హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశారని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ఈ సభకి అశేషమైన జనవాహినితో మరి కార్యకర్తలు ఉత్సాహంగా నింపించిన ఉత్సాహంతో వచ్చారు. రేపే ఎలక్షన్ పార్టీని ఎలాగైనా సరే భూస్థాపితం చేసి పార్టీ లేకుండా చేయాలని మరి చంద్రబాబు నాయుడు గారి సంకల్పం, కూటమి ప్రభుత్వం సంకల్పం ఏదైతే ఉందో దాన్ని తిప్పికొట్టవలసిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే రేపు రాబోయే రోజులు ఇంకా చాలా గడ్డు పరిస్థితులు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ తరుణంలోనే కార్యకర్తలందరూ కూడా మనోధైర్యాన్ని పాటించి ఇక్కడ ఏదో అయిపోతుందని మాత్రం భావన మీరు వద్దు. ఎందుకంటే మీరందరూ కూడా ఎప్పుడైతే మరి జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ పార్టీకి
యానంలో పోటీ చేస్తారంటే డీలిమిటేషన్ అయితే అమలాపురము లేకపోతే నరసాపురం ఇంకా రకరకాలు వింటున్నాం ఊహాగానాలు. మా అన్నగారు ఎంత బాగా నవ్వుతున్నాడు చూడు. తనకి ఎప్పుడు నేను కృతజ్ఞత తెలియజేయాలి. పాపం తన కష్టాన్ని నేను తను నిర్మించిన రోడ్డు మీద సాఫీగా నడిచి వెళ్ళిపోయాను కదా. అందుకని ఒకసారి గట్టిగా తప్పట్లు కొట్టి బాలకృష్ణ గారు. ఖచ్చితంగా ఏదైతే ఇవాళ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏ రకంగా అయితే అధికారంలోకి వచ్చిందో అంతకంటే మంచి మెజార్టీలతో రేపు మనం అధికారంలోకి రాబోతున్నాం. కాకపోతే మనం చేయాల్సింది ఏంటంటే ఆహా యానం వెళ్తానని కానీ ఎక్కడన్నా నేను ఎక్కడ మాట్లాడలేదు కదా. ప్రజల ఊహ, ఆ ఊహకే వదిలేయండి అంతే. నేనైతే మిమ్మల్ని దాటి ఎక్కడికి వెళ్ళే పరిస్థితి అయితే లేదు.
రాజు సుబ్బరాజు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎవరన్నా బయటికి రావాలంటే ఎంతో కష్టతరమైన రోజులు ఆ రోజులు. అలాగే మనిషికి మనిషికి కూడగట్టుకుని ఈ పార్టీని మరి ఎంతో బలోపేతం చేసి అనుకోన మరి అనుకోని కారణం వల్ల మరి ప్రజల్లోంచి పోటీ చేయాలనే ఒక సంకల్పం అప్పుడైనా ఇప్పుడైనా ఎక్కడైనా సరే ప్రజలు ఓట్లు వేస్తే గెలవాలనేది నా కోరిక. ఆ కోరిక వల్ల నేను బయటకు వెళ్ళడం జరిగింది. దరిమిలా అక్కడ కూడా మీకు జరిగిన మోసం ఏంటనేది తెలుసు. ఒక రకంగా చెప్పాలంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఎమ్మెల్సీ ఇస్తానన్నా కూడా ఈ పోటీ చేయాలని ఆకాంక్షతో నేను బయటకు వచ్చేయడం జరిగింది. తర్వాత పరిణామాల్లో మీకు అందరికీ కూడా తెలిసి ఎంత కష్టపడ్డానో. అక్కడ కూడా నాకు ఎప్పుడైతే ఇబ్బంది జరిగిందో, ఏదైతే మరి నేను కేటర్ తయారు చేసింది, ఇక్కడ కేటర్ ఏదైతే ఉందో అప్పుడు పార్టీని బలోపేతం చేసిన మరి కార్యకర్తలు నాయకులు అందరూ కూడా మరి తమ్ముడితో సహా పొన్నాడ సతీష్ కుమార్ గారితో సహా ప్రతి ఒక్కరు కూడా ఈ పార్టీకి నువ్వు మళ్ళీ తిరిగి వచ్చేయాలని చెప్పేసి మరి కోరడం. ఎందుకంటే నా సొంత కుటుంబానికి వస్తున్నంత ఆనందంతో మళ్ళీ పార్టీలోకి రావడం. మరి రెండు వేల మరి ఇరవై నాలుగు ఎలక్షన్లో ఎంతో కష్టపడి మరి నిజంగా చెప్పాలంటే ఓడిపోయామంటే ఈ రోజు కూడా నమ్మలేని పరిస్థితి. మరి అంత కష్టపడి పనిచేసాం, అయినా కూడా ఓడిపోయాం. మరి ఎలా ఓడిపోయాం అనేది నాకు అర్థం అవడం లేదు. మరి రాత్రి పన్నెండు ఒంటి గంట దాకా కూడా మరి పనిచేసి మరి పార్టీని గెలిపించడానికి తీవ్ర ప్రయత్నం చేసినప్పటికీ కూడా మరి అది దేని ప్రభావం తెలీదు, మిషన్ల ప్రభావం తెలీదు. మరి.
రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఏదైతే ఈ సంవత్సర కాలంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ సంవత్సర కాలంగా పరిపాలన చేసిందో, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎంత మేరకు మోసపోయారనే దాని మీద బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా రాష్ట్ర స్థాయిలో కోఆర్డినేటర్ అందరి సమక్షంలో ఈ మీటింగ్ని ఏర్పాటు చేశారు. తర్వాత జిల్లా స్థాయిలో బొత్స సత్యనారాయణ గారి రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ మీటింగ్ జరిగింది. అలాగే నియోజకవర్గ స్థాయిలో జగ్గిరెడ్డి గారు జిల్లా అధ్యక్షులు జగ్గిరెడ్డి గారు స్థాయిలో మీటింగ్, తర్వాత మండల స్థాయిలో ఈరోజు తాళ్ళరేవు మండలంలో ఈ మీటింగ్ జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలందరికీ కూడా ఎంతో హుషారుగా, అంటే మేము సాధారణంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఓటమి తర్వాత కార్యకర్తల్లో నిరాశ నిస్పృహలు ఇవాళ ఆవహించినాయి. ఎందుకనంటే ఇంత చేసిన తర్వాత కూడా మనకి ఈ ఓటమి ఏంటని చెప్పి ప్రతి ఒక్కరూ బాధపడిన సందర్భాలు మనం చూసాం. ఇవాళ ఏదైతే మీటింగ్ ఇక్కడ తాళ్ళరేవు మండలంలో ఏర్పాటు చేశామో ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ ఎంతో ఉత్సాహంగా ఇక్కడ రావడం, ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళ మనసులోని ఆవేదన, ఎందుకు ఓడిపోయాం, ఏ రకంగా పొరపాట్లు జరిగినాయి, గత పరిపాలనలో ఏ రకమైన ఇబ్బందులు ఎదుర్కొన్నామనే దాని మీద చాలా స్పష్టంగా చాలా ఓపెన్ గా అందరూ కూడా వాళ్ళ అభిప్రాయాలు తెలియజెప్పడం జరిగింది. ముఖ్యంగా కార్యకర్తలకు సంబంధించి ఇన్సూరెన్స్ అనేది ఇవాళ ప్రధానంగా చేయాలని కోరడం జరిగింది. అది గౌరవ ముఖ్యమంత్రి గారి గౌరవ పార్టీ అధ్యక్షుల వారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. అలాగే ఏదైతే గతంలో జరిగిన పొరపాట్లు, కార్యకర్తకి ఏదైతే ఇంపార్టెన్స్ తగ్గింది వాలంటీర్ వ్యవస్థ వల్ల, అలాగే సచివాలయ వ్యవస్థ వల్ల ఏదైతే కొంత గౌరవం తగ్గిందని ఏదైతే మాట్లాడారో దాన్ని కూడా గౌరవ పార్టీ అధ్యక్షుల వారి దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తున్నారో టూ పాయింట్ ఓ రేపు వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఏదైతే వచ్చేది మన ప్రభుత్వమే. ఖచ్చితంగా కార్యకర్తకు అండగా ఉంటాం. కార్యకర్తకి ఏదైతే ఆ మనసులో భావన ఉందో ఆ అది ఖచ్చితంగా తొలగిస్తామని చెప్పి కార్యకర్త కోసమనే ఇవాళ రేపు రాబోయే రోజుల్లో పనిచేస్తామని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే మాట్లాడడం జరిగింది. అదే మనం ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు కూడా ఒక మనోధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. ఈరోజు ఏదైతే ఈ పరిపాలనలో కూటమి ప్రభుత్వంలో ఏదైతే ఎంత నష్టపోయారనేది ప్రజలు ఈ తాళ్ళరేవు మండలానికి సంబంధించి ప్రతి గ్రామ గ్రామానికి వెళ్ళి చెప్పడం జరుగుతుంది. రేపు రాబోయే రోజుల్లో అంటే ఇక మూడు సంవత్సరాలు ఉంది, మూడు సంవత్సరాల తర్వాత జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా మొన్న తెలుగుదేశం కూటమికి లభించిన స్థానాల కంటే ఎక్కువగానే రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా నెగ్గి రెండోసారి ముఖ్యమంత్రి అవుతారనే పూర్తి ఆశాభావంతో ఇవాళ ఇక్కడ ఉన్న నాయకులు కార్యకర్తలు అందరూ ఉన్నారని చెప్పి సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాం.